నేను doctor Srinivas, skin and cosmetologist. నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. సో మనం ఈరోజు ఎండాకాలంలో మనకు చర్మ వ్యాధులు ఏవేవి వస్తాయి, లేదా చర్మ వ్యాధులు ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఏది చూస్తూ ఉంటాం, దాని నుంచి నివారణ ఎలా తీసుకోవాలి, మనం పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాలపై ఈరోజు చర్చించుకుందాం. మనకు ఎండాకాలంలో చర్మము అసలు దాని రోల్ ఏంటి అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి అందరూ. సో వాతావరణంలో ఎప్పుడైతే మనకు ఈ వేడి అనేది పెరుగుతూ ఉంటుందో చర్మము వచ్చి ఈ రక్త ప్రసరణ ద్వారా దాన్ని కూల్ చేస్తూ, అంటే ఇది థర్మోస్టాట్ అంటే థర్మో రెగ్యులేషన్ అంటారు, అంటే ఈ వేడిని తగ్గించడం అలాంటివి చేస్తూ ఉండడం వల్ల ఇది ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. అయితే చర్మంలో ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల మనకు స్వేద గ్రంథులు వాటి నుంచి వచ్చే చెమట ద్వారా మనకు వేడి చల్లార్చి చర్మం కూల్గా ఉండేటట్లు చేస్తుంది. అదేవిధంగా వేడిని తగ్గిస్తూ ఉంటుంది. సహజంగా మనం చూసే చర్మ వ్యాధులు అనేటివి ఈ చెమట పక్కులు కానీ లేకపోతే మంగుమచ్చలు ఎక్కువ కావడం కానీ జరుగుతుంది. అయితే ఈ ఎండాకాలంలో ముఖ్యంగా ఈ చెమట అనేది వాతావరణంలో ఉండే వేడి ఎక్కువైనప్పుడు చెమట ఎక్కువ పడుతుంది. ఎవరికైతే ఈ చెమట పొక్కులు రావడానికి అవకాశం ఉంటుందో వాళ్లకు ఎక్కువ అవుతూ ఉంటుంది. రెండవది ఈ మంగుమచ్చలు ఎక్కువ అవుతాయి. ఇవి కాకుండా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటివి మనకు చెమట ద్వారా ఎక్కువ చెమట పట్టేటప్పుడు ఈ దురదలు ఎక్కువ కావడం, లేదా చెమట ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి ఒక చోటు నుంచి ఇంకొక చోటికి ఎక్కువ కావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మనకు ముఖ్యంగా అంటే చెమట ఎవరైతే ఎక్కువ పడుతూ ఉంటుందో వాళ్లకు మనకు ఫ్రీక్వెంట్గా చన్నీళ్ళతో స్నానం చేయడం, నీట్గా తుడుచుకోవడం, రెండు పూట్ల స్నానం చేయడం అంటూ ఎవరి బట్టలు సోపులు అనేటివి వేరుగా ఉంచుకోవడం, ఇది చేయడం ద్వారా మనకు ఏదైతే ఎండాకాలంలో ఈ చర్మవ్యాధులు ఎక్కువ అవుతాయో అవి వాటి నుంచి నివారణ పొందవచ్చు. వాతావరణంలో వేడి అనేది ఎక్కువైనప్పుడు మనకు చర్మంలోని స్వేద గ్రంథులు, వాటిని స్వెట్ గ్లాండ్స్ అంటారు. ఈ స్వెట్ గ్లాండ్స్ ద్వారా మనకు చెమట అనేది ఉత్పత్తి అవుతుంది. ఈ చెమట అయితే వాతావరణంలో వేడిని తట్టుకోవడానికి ఈ స్వేదం అనేది, చెమట అనేది ఎక్కువగా అనేది తయారవుతుంది. అయితే ఇది పరిమితికి మించి ఎప్పుడైతే స్వేదం చెమట అనేది తయారవుతుందో ఈ స్వేద గ్రంథులు, స్వెట్ గ్లాండ్స్ అనేటివి బ్లాక్ అవ్వడం వల్ల మనకు ఈ చెమట పొక్కులు లేదా దీన్ని ఏంటంటే మిలియా అంటారు. సో ఈ చెమట పొక్కులు లేదా ఈ మిలియా అనేది ముఖ్యంగా మనకు ఎండాకాలంలోనే చూస్తూ ఉంటాము. ఒకవేళ విపరీతమైన చెమట లేకపోతే ఈ మనకు చెమట పొక్కులు అనేటివి ఎక్కువైనప్పుడు ఇవి మనకు పస్ ఫామ్ కావడం, అంటే చీమ్ పట్టడం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే చర్మంలో మొత్తం శరీరం అంతా ఈ చెమట పొక్కులు వచ్చినప్పుడు విపరీతమైన మంటలు రావడం, దురదలు రావడం, అదేవిధంగా చీమ్ పట్టడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే మనకు ఎవరికైతే ఈ చెమట పొక్కులు వచ్చే శరీర తత్వం ఉంటుందో వాళ్ళు మొదటే ఎండాకాలం రాగానే వాళ్ళు వాళ్ళ శరీరాన్ని లేకపోతే చర్మాన్ని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల మనకు చెమట పొక్కులు నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఈ చెమట పొక్కులు వచ్చే శరీరతత్వం కలిగిన వాళ్ళు చన్నీళ్ళతో స్నానం చేయడం, సోపుల్లో మాయిశ్చరైజర్ లేకుండా ఉండడం, వాళ్ళు ఎక్కడైతే నిద్రపోతూ ఉంటారో ఆ పరిసరాలను కొద్దిగా చల్లగా ఉంచుకోవడం. అంటే ప్రతి ఒక్కరూ ఏసీ పెట్టుకోవడానికి కానీ లేకపోతే దీనికి ఉండదు కదా, వాళ్ళు పడుకునే పరిసరాలు కానీ కొద్దిగా గాలి పారాడేటట్టు, ఉక్కపోత తగ్గేటట్లు చూసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మనకు ఎవరికైతే ఈ చెమట పొక్కులు వస్తూ ఉంటాయో సింపుల్గా వచ్చి ఈ బయట కెలమిన్ లోషన్ అనేది దొరుకుతుంది. ఆ కెలమిన్ లోషన్ అనేది వాడడం చాలా మంచిది. అయితే చాలామంది ఈ చెమట పొక్కులు వచ్చినప్పుడు ఈ సోపుల్లో మాయిశ్చరైజర్ ఉండడం కానీ లేకపోతే మాయిశ్చరైజర్ ఏదైనా రాస్తే కొద్దిగా కూలింగ్ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుందనేసి కొబ్బరి నూనె అలాంటిది వాడుతూ ఉంటారు. ఎవరికైతే ఈ చెమట పొక్కులు వస్తూ ఉంటారో వాళ్ళు వీలైనంత వరకు ఇలాంటి ప్రయోగాలను అనేటి చేయకుండా ఉంటే చాలా మంచిది. సో అదేవిధంగా వీళ్లకు వాటర్ అనేది ఎక్కువగా తాగడం, పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకోవడం. పళ్ళ రసాల్లో ముఖ్యంగా ఏంటంటే ఆరెంజ్ కానీ, బత్తాయి కానీ, ఈ వాటర్ మిలన్ జ్యూస్, అదే పుచ్చకాయ జ్యూస్ కానీ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు కొద్ది వరకు నివారించుకోవచ్చు. చాలామందిలో టైప్ ఫోర్ స్కిన్ అనేది ఉన్నప్పుడు ఈ మంగు నల్ల మచ్చలు మొహం పైన ఎక్కువగా కనిపిస్తుంటాయి. కానీ ఈ మంగు మచ్చలు అనేటివి ఈ సూర్యకిరణాలు లేదా అల్ట్రావైలెట్ రేస్ అనేటివి చర్మం పైన పడినప్పుడు లోపల మెలనిన్ అనేది ఇంకా వృద్ధి అవుతుంది. అంటే ఇంకా పెరగడం వల్ల మనకు మంగు మచ్చలు ఎక్కువ కాకపోయినా దాంట్లో ఉన్న మెలనిన్ అనేది పెరగడం వల్ల ఇంకా బాగా కనిపిస్తాయి. ముఖ్యంగా మనకు ఈ మంగు మచ్చలు రావడానికి కారణాలు అనేకం. అంటే కొంతమందికి వంశపారంపర్యంగా కొన్ని ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్, లేదా మనకు బ్లడ్ తక్కువ కానీ, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లం ఉండే వాళ్లకు కొన్ని ట్యాబ్లెట్స్ వల్ల అనేటి మంగు మచ్చలు కొంతమందికి ప్రెగ్నెన్సీలో కూడా వచ్చిపోతూ ఉంటాయి. సో మనకు వచ్చే విధానం ఏదైనా కూడా మొహం పైన నలుపు మచ్చలను మంగుగా మనం చెప్పుకుంటూ ఉంటాం.
ఈ మంగు అనేది ఇదొక పెద్ద సముద్రం లాంటిది. కానీ చాలామందిలో ఒక అపోహ మాత్రం ఉంది. ఏంటంటే ఒక్కసారి మంగు వస్తే అది తగ్గదు, అది ఏ రకంగా తగ్గించుకోవాలి, మేము ట్రీట్మెంట్ తీసుకుంటాం, మాకు మంగు తగ్గుతుందా లేకపోతే లేదా, లేదా మంగు రాకుండా ఎలా చేసుకోవాలి, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ అనేటివి ప్రతి మనిషిలోనూ ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడైతే మంగు మచ్చలు చాలా తక్కువగా చూసేవాళ్ళం. ఇప్పుడు చాలామందిలో ఈ మంగు మచ్చలు లాంటివి మంగు మచ్చలు మనకు ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే ఎవరికైతే ఈ వంశపారంపర్యంగా కానీ లేకపోతే మధ్యలో వచ్చే మంగును కొద్దిగా కొద్ది వరకు నివారించుకోవచ్చు. కానీ కొంతమంది ఎక్కువ కాస్మెటిక్స్ వాడి లేకపోతే ఈ హెయిర్ డైస్ వల్ల నలుపు మచ్చలు అనేటివి వస్తాయి. కానీ అవి మంగు మచ్చలు కాదు, కానీ మొహం పైన నలుపు ఉంటుంది కాబట్టి అవి కూడా మంగు మచ్చలుగా చెప్పుకుంటూ ఉంటారు. బట్ ఇలాంటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏదైతే మంగు మచ్చలకు నలుపు తగ్గడానికి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ మంగు మచ్చల పైన ఎవరికైతే ఈ బయట వర్క్ అంటే అవుట్డోర్ వర్క్ చేస్తూ ఉంటారో ఈ సూర్యకిరణాలు చర్మం పైన పడినప్పుడు ఆ మెలనిన్ ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళల్లో ఈ ఎండాకాలంలో ముఖ్యంగా ఏంటంటే సన్ స్క్రీన్స్ అనేటివి బాగా ప్రొటెక్ట్ చేయబడతాయి. అంటే మనకు సన్ స్క్రీన్ వాడడం వల్ల అల్ట్రావైలెట్ రేస్ వల్ల మనకు ఏదైతే చర్మం పైన హాని తలపెడతాయో ఈ అల్ట్రావైలెట్ రేస్, వాటి నుంచి మనకు నివారణ లేకపోతే కొద్దిగా డ్యామేజ్ కాకుండా మన చర్మాన్ని కాపాడుకోవచ్చు. అయితే చాలామంది ఇక్కడ ఒక చిన్న సజెషన్ లాంటిదే, మనకు ఈ ఎక్కువగా ఇప్పుడు ఏంటంటే ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. ఏంటంటే నన్ను చాలామంది అడిగే క్వశ్చన్ వచ్చి, మనకు సన్స్క్రీన్ రాసే ముందు మేము మాయిశ్చరైజర్ వాడచ్చా వాడకూడదా? అయితే దానికి ఇలా చెప్పుకోవచ్చు, ఆల్రెడీ వాతావరణంలో వేడనేది ఈ ఎండాకాలంలో ఎక్కువైనప్పుడు మాయిశ్చరైజర్ అనేది లోపల ఏదైతే మనకు వాటర్ కానీ వేస్ట్ మెటీరియల్ మనకు ఉంటుందో డ్రై స్కిన్ ఉండే వాళ్ళకు మాత్రం అది పనికొస్తుంది. అంటే డ్రై స్కిన్ ఉండే వాళ్లకు ఏదైతే మనకు మాయిశ్చరైజర్ రాసుకోవడం వల్ల ఆ డ్రైనెస్ తగ్గుతుంది. ఆ డ్రై స్కిన్ కొద్దిగా మనకు కూల్ అయిన తర్వాత దానిపైన సన్ స్క్రీన్ అనేది రాసుకోవచ్చు. కానీ ఎవరికైతే ఈ oily skin కానీ నార్మల్ స్కిన్ ఉంటుందో వాళ్ళు సన్ స్క్రీన్ ఒక్కటే రాయడం అనేది చాలా మంచిది. సన్ స్క్రీన్ అనేది వివిధ రకాలుగా అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ ఆయిల్ ఫ్రీ సన్ స్క్రీన్స్ అన్నీ టాల్కమ్ అంటే రకరకాలుగా అందుబాటులో ఉన్నాయి. వాళ్ళ ఒంటి తీరుని బట్టి వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి వాళ్ళు వాళ్ళకు నచ్చిన సన్ స్క్రీన్ అనేది వాడుకోవడం మంచిది. ఇప్పుడు ఉన్న సన్ స్క్రీన్స్లో థర్టీ ప్లస్ నుంచి సెవెంటీ ఫైవ్ ప్లస్ వరకు కూడా ఉన్నాయి.
ఎవరికి ఆ స్కిన్ టైప్ ఎంత డ్యామేజ్ అయిందనేది మీకు దగ్గరున్న Dermatologist ని కలవడం వల్ల వాళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు, ఖచ్చితంగా సజెస్ట్ చేస్తారు మీ స్కిన్ టైప్ను చూసి. అదేవిధంగా ఇప్పుడు ఈ మంగు మచ్చలు ఉన్నప్పుడు సన్ స్క్రీన్ వాడుకుంటూ ఏదైతే డీమెలనైజింగ్ ఏజెంట్స్ చాలా అందుబాటులో ఉన్నాయి, ఆ డీమెలనైజింగ్ ఏజెంట్స్ వాడుకోవడం వల్ల మంగు మచ్చలను నివారించుకోవచ్చు. చాలా ట్రెండింగ్గా ఉండేది ఈ కార్బన్ పీల్. ఈ కార్బన్ పీల్ ఫీసిచ్ ఇండియా గ్లేషర్ అనేది పరికరం ద్వారా, laser ద్వారా చేస్తూ ఉంటాము. కార్బన్ పీల్ అనేది సహజంగా దొరికే కార్బన్ బొగ్గు, వీటిని జెల్ ఫార్ములేషన్లో కన్వర్ట్ చేసి చాలా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇది చర్మం పైన మనకు అప్లై చేసి laser కిరణాలను దానిపైన పాస్ చేసినప్పుడు డెడ్ సెల్స్ను రిమూవ్ చేస్తూ చర్మం కాంతివంతంగా తయారవుతుంది. అయితే దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ కార్బన్ పీల్ ఎలా పనిచేస్తుంది, ఏ రకంగా మనకు మనకు ఏ పరిస్థితుల్లో మనకు వాడతాము. ఈ కార్బన్ పీల్ వల్ల మనకు టోన్ పెరుగుతుంది, చర్మం కాంతివంతంగా తయారవుతుంది, ముఖం పైన ఉన్న నలుపును పోగొట్టుకోవచ్చు. సో మనకు దీంట్లో వయసు పరిమితి అనేది చిన్నపిల్లల్లో మాత్రం చేయడానికి వీలు కాదు, పెద్దవాళ్ళల్లో చేసుకోవచ్చు. అయితే ఈ కార్బన్ పీల్ ఒక్కొక్క ప్రదేశాల్లో రకరకాలుగా అంటూ ఉంటారు. దీన్ని carbon laser peel, laser peel, Hollywood peel ఇట్లా మనకు చాలా రకాలుగా పిలుస్తారు. వాళ్లకు ఏ ఏది ఉన్నా కూడా, ఇది పేరు అనేది ఏది ఉన్నా కూడా చేసే విధానం మాత్రం ఒకటే. అయితే ఈ కార్బన్ పీల్ అనేది చాలా సేఫెస్ట్ మెథడ్, ఎందుకంటే ఇక్కడ ఎటువంటి కెమికల్స్ అనేటివి వాడం. అయితే ఈ కార్బన్ పీల్ ఎంతవరకు పనిచేస్తుంది? కార్బన్ పీల్ అనేది మనకు ఈ కార్బన్ను చర్మం పైన అప్లై చేసినప్పుడు పైన ఉన్న కార్నియల్ లేయర్ లేదా డెడ్ సెల్స్ అనేటివి అవి లాక్కొని మనం ఈ laser ను ఎప్పుడైతే దాన్ని దానిపైన పాస్ చేస్తామో ఆ డెడ్ సెల్స్తో పాటు లోపల ఉన్న మెలనిన్ కూడా ఎవాపరేట్ అవ్వడం వల్ల చర్మంలోని నలుపు రంగు తగ్గుతుంది. నలుపు రంగు తగ్గి కాంతివంతంగా తయారవుతుంది. కానీ ఇక్కడ కార్బన్ laser పీల్కు వేరే పీల్స్కు ఏంటి వ్యత్యాసం అంటే, కార్బన్ పీల్ అనేది చేసుకున్న తర్వాత మనకు ఒక ఐదు రోజులు జాగ్రత్తలు తీసుకొని ఒక ఐదు రోజుల తర్వాత మన రెగ్యులర్ యాక్టివిటీస్ అనేది చేసుకోవచ్చు. మనకు పీలింగ్ ఎఫెక్ట్ అనేది కనిపించదు. అంటే ఇప్పుడు కెమికల్ పీల్స్ కానీ లేకపోతే ఫ్రాక్షనల్ laser తో పీల్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చర్మం పీల్ అయినట్లు అవతల పర్సన్ తెలుస్తుంది. ఇది చూడ్డానికి అంటే మనకు ఆఫీస్ లో వర్క్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే చాలా కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఇది కొద్దిగా చర్మం ఊడడం అనేది కనిపించినప్పుడు అవతల వాళ్ళు క్వశ్చన్ చేయడం కానీ లేకపోతే ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనేది కానీ కొద్దిగా వాళ్ళు గిల్టీగా ఫీల్ అయ్యడానికి అవకాశం ఉంటుంది.
ఈ కార్బన్ laser పీల్లో అటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే ఒక్కసారి ఈ laser బీమ్ను పాస్ చేసినప్పుడు ఈ డెడ్ సెల్స్ మెలనిన్ అనేది ఎవాపరేట్ అయిపోయి చర్మం ఆటోమేటిక్గా స్మూత్ అవుతుంది. సో మెయింటెనెన్స్ కూడా ఈజీ అవుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కార్బన్ laser పీల్ అనేది చేసుకోవచ్చు. దీంట్లో చర్మం ఏ టైప్ స్కిన్ ఎవరెవరు చేసుకోవచ్చు? సరే, ఈ ఎవరంటే type four, type five skin చేసుకోవచ్చు. కానీ ఎవరికైతే చర్మం అనేది కెమికల్ డ్యామేజ్ కానీ లేకపోతే కొంతమంది మెడిసిన్స్ అనేవి పూయడం వల్ల చర్మం ఎర్రబడి కొద్దిగా నలుపుగా తయారైన వాళ్లకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది కార్బన్ laser పీల్. ఎందుకంటే దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి లేకుండా న్యాచురల్గా కార్బన్ రాసి laser ద్వారా క్లీన్ చేస్తాం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు ట్రీట్మెంట్ను చేసుకోవచ్చు. మార్కెట్లో అనేటివి సన్ స్క్రీన్స్ చాలా అందుబాటులో ఉన్నాయి. ఇవి న్యాచురల్ సన్ స్క్రీన్స్ అనేటివి చాలా, అంటే దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ రకరకాలుగా ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రేక్షకులకు ఒక మనవి, ఎందుకంటే ఈ సన్ స్క్రీన్స్ అనేటివి డాక్టర్ చేత రాయబడింది. అది ఏ కంపెనీదైనా కూడా దాంట్లో ఉన్న మెడిసిన్ అనేది ultraviolet A, ultraviolet B, ultraviolet C అనేది ప్రొటెక్ట్ చేయడానికి వాటిల్లో ఉన్న కెమికల్ బేస్ అనేది బ్రాడ్ స్పెక్ట్రమా లేకపోతే అనేది మీకు నిర్ధారించి తర్వాత రాయడం జరుగుతూ ఉంటుంది. కానీ అదేవిధంగా ఇప్పుడు మనకు బ్లూ రే డ్యామేజ్ అనేది వింటూ ఉన్నాం. అంటే ఎక్కువ ఈ మానిటర్స్ దగ్గర లేకపోతే టీవీ చూడడం కానీ సిస్టమ్ ముందు ల్యాప్టాప్ ముందు కూర్చుండే వాళ్ళకు ఈ డ్యామేజ్ జరుగుతుంది. వీళ్లకు ఒక రకమైన సన్ స్క్రీన్స్ అనేటివి ఉన్నాయి. అయితే ఇక్కడ చాలామంది పేషెంట్స్ క్వశ్చన్ చేసే, డాక్టర్ని క్వశ్చన్ చేసేది ఏంటంటే, మీరు రాసే సన్ స్క్రీన్స్ మాకు చాలా జిడ్డుగా ఉన్నాయి, అసలు రాసుకోలేకపోతున్నాం, మార్కెట్లో దొరికే సన్ స్క్రీన్స్ మాకు చాలా కంఫర్ట్ జోన్ ఇస్తుంది అనేసి చెప్తూ ఉన్నారు. బట్ దీనికి నేను ఇవ్వగలిగిన సమాధానం ఒకటే. ఎందుకంటే కొన్ని యువిఏ, యువిబి బ్లాకర్స్ అనేటివి కొద్దిగా అప్లై చేసుకున్నప్పుడు చాలా జిడ్డుగా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ, నానో టెక్నాలజీ చాలా వచ్చున్నాయి. సో ఇప్పుడు వచ్చే సన్ స్క్రీన్స్ అంత జిడ్డుగా లేవు, కానీ లైట్గా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇంతకుముందు లోషన్ ఫామ్, క్రీమ్ బేస్ అనేటివి వస్తూ ఉన్నాయి, ఇప్పుడు జెల్ బేస్ కూడా వస్తూ ఉంది. కానీ సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అనేది బయట మీకు దొరికే సన్ స్క్రీన్స్లో వాటిలో ఉన్న ఇంగ్రీడియంట్ను బేస్ చేసుకొని మనం చెప్పవచ్చు, కానీ అవి గ్యారంటీ ప్రొటెక్ట్ చేస్తాయా అనేది మాత్రం చెప్పడానికి లేదు. మనకు కంఫర్ట్ అనేది ఒకటే ఈ ఇది పనిచేస్తుంది అనేది మనం చెప్పలేము. ఎందుకంటే మార్కెట్లో దొరికే సన్ స్క్రీన్ అనేది పేషెంట్కు లేకపోతే క్లయింట్కు కొద్దిగా కంఫర్ట్ జోన్లో తీసుకెళ్తాయి. అది కంపెనీ ఎంతైనా దాని విలువ వాల్యూ ఎంతైనా కూడా. ఇక్కడ డబ్బు అనేది మెయిన్ రోల్ ప్లే చేయదండి ఎప్పుడు. మెడిసిన్ అనేది డబ్బుతోటి కాదు, దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. అయితే డాక్టర్ చేత రాయబడిందే గొప్పదని కాదు, డాక్టర్ చేత రాయబడింది అంత కొంత దాన్ని దాంట్లో ఉన్న మెడిసిన్ బేస్ చేసుకొని మేము రాస్తూ ఉంటాం కాబట్టి ఒక నమ్మకం మాకు ఆ మెడిసిన్ పైన ఉన్న నమ్మకం కొద్దీ ఈ సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ ఎంత ఉంటుంది, ఈ చర్మానికి ఇది రాస్తే బాగుంటుంది, మీ చర్మం టైప్ ఇది కాబట్టి ఇక్కడ క్రీమ్ రాయాలా లేకపోతే లోషన్ బేస్ రాయాలా జెల్ బేస్ రాయాలా అనేది మేము నిర్ధారించుకొని తర్వాత మీకు అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఈ హైఫ్యూ అనేది advanced technology. So high intensity focus ultrasonic therapy. So దీంట్లో ఏం చేస్తారు, ఇంతకుముందు ఈ ఫేస్ లిఫ్ట్ కానీ, డబల్ చిన్ కానీ, స్కిన్ టైట్నింగ్ కానీ, ఈ అబ్డామిన్ స్ట్రెచ్ మార్క్స్ పడినప్పుడు చర్మం అంటే వదులు కావడం కానీ జరిగినప్పుడు మనకు ఆర్ఎఫ్ స్కిన్ టైట్నింగ్ అనేది అందుబాటులో ఉంది, లేదా సర్జికల్ మెథడ్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మొహం పైన జారిపోయినప్పుడు, ముడతలు పడినప్పుడు ఈ బొటాక్స్ కానీ లేకపోతే ఫిల్లర్స్ కానీ అందుబాటులో ఉన్నాయి. కొంతమంది చాలామందికి ఈ బొటాక్స్ కానీ లేకపోతే ఈ ఫిల్లర్స్ కానీ మనకు అందుబాటులో ఉన్నా కూడా దాని పరిధి అనేది కొద్ది వరకు ఉంటుంది, కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది. అదేవిధంగా దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్, ఇది కాకుండా టూ ఎక్స్పెన్సివ్, అంటే డబ్బుల పరంగా చాలా ఎక్స్పెన్సివ్. అలాంటప్పుడు వీటన్నిటికీ సమాధానంగా హైఫ్యూ అనే టెక్నిక్ అనేది అందుబాటులోకి మేము తేవడం జరిగింది. ఈ హైఫ్యూ అనే టెక్నిక్లో మనకు వేవ్ వెళ్ళి ఈ ఎలాస్టిన్ అండ్ కొల్లాజిన్ ఫైబర్స్ అనేటిని స్టిమ్యులేట్ చేయడం జరుగుతుంది. సరే, ఈ ఎలాస్టిన్ కొల్లాజిన్ ఫైబర్స్ను స్టిమ్యులేట్ చేయడం వల్ల ఏంటి, మనకు వయసు మీద పడే కొద్దీ ఏమవుతుందంటే ఈ ఎలాస్టిన్ కొల్లాజిన్ ఫైబర్స్ వాటి స్ట్రెంగ్త్ తగ్గుతుంది. స్ట్రెంగ్త్ తగ్గడం వల్ల చర్మం జారిపోవడం కానీ, డబల్ చిన్ రావడం కానీ, లేకపోతే కంటి చుట్టూ ముడతలు రావడం కానీ, మొహం పైన ముడతలు రావడం కానీ, లేకపోతే అబ్డామిన్ కొంతమంది లావు ఉండి తగ్గుతారు, వాళ్లకు వదులు కావడం కానీ జరుగుతుంది. సో ఈ హైఫియూ చేసిన తర్వాత ఈ ఎలాస్టిన్ కొల్లాజిన్ ఫైబర్స్ అనేటివి స్టిమ్యులేట్ చేయడం వల్ల చర్మం కొద్దిగా బిగుగా అంటే టైట్ అవుతూ లోపల ఉన్న ఫ్యాట్ను కరిగిస్తుంది. అయితే ఇక్కడ హైఫీ వల్ల ఎటువంటి అంటే మనకు ప్రయోజనాలంటే అది కొల్లాజిన్ ఎలాస్టిన్ ఫైబర్స్ను స్టిమ్యులేట్ చేయడం వల్ల చర్మం కాంతివంతంగా తయారవుతూ చర్మం టైట్ అవుతుంది.
వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. బట్ ఇప్పుడు ఇంతకాలంలో నేను సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి అసలు చూడలేదనే చెప్పుకోవాలి. మనకు ట్రీట్మెంట్ జరిగే టైంలో కొంతమంది పెయిన్ అనేది చెప్తూ ఉంటారు. ఆ పెయిన్ కూడా చాలా మైల్డ్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎవరైతే క్వాలిఫైడ్ పర్సన్స్ ఈ పరికరాన్ని ఆ, వాడతారో వాళ్లకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, పెయిన్ లేకుండా ఈ పద్ధతిని, హైఫు పద్ధతిని చాలా సేఫ్గా మీరు చేసుకోవచ్చు.